అండి ఫస్ట్ మైకింగ్ తనకి తెలియాలి బట్ స్టిల్ దిస్ ఇస్ మీరు అందరూ వచ్చి దరేష్ గారి బర్త్ డే ఇదా సెలబ్రేట్ చేయడం అనేది చాలా మంచి విషయం ఐ ఫీల్ వెరీ గుడ్ తర్వాత అదే సందర్భంగా నెక్స్ట్ మంత్ దేదల గారి పుస్తకాలు రిలీజ్ చేయడం కూడా ఒక ఆకేషన్ దెన్ ఒక రోజు ముందు ఈ షర్ట్ నేనే గిఫ్ట్ ఇచ్చాను ఆయనకి ఆయనకి పెద్దలు అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది ఎందుకంటే వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇస్తాడు వాళ్ళు ఇప్పుడు ఆయన చెప్పాడు ఐ హాని గారు విజయ్ నిర్మ గారు అని వాళ్ళిద్దరికి ఎంత గౌరవం ఇస్తాడంటే అది నేను డైలీ చూస్తాను సమోహనం మూవీ చేసేటప్పుడు ఆయన డైరెక్టర్ గారికి చెప్ చెప్తున్నాడు సీన్ వస్తే నాకు ఏదైనా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది ఎలా చేయాలని నాకు అనిపిస్తే ఒక డౌట్ వచ్చినా కూడా నా గురుగారిని తలుచుకుంటాను అప్పుడు నా సీల్ చాలా ఈజీగా అయిపోతుంది అప్పటి నుంచి ఈ గురువు గారిని ఇప్పుడు మనం సార్ అయిపోయాకర్ ఆర్ వాళ్ళని అంత డైలీ తలుచుకోవడం అవసరమైతే లేదు ఆయనకి ఉన్న పొజిషన్ కానీ ఆయన ఎవ్రీ డే గురుగారిని అంతా తలుచుకొని అంత ఆయన ఒకటే కాదు ఆయన ఫుల్ ఫ్యామిలీని ఆయన ఇంత మూవీస్ ఇప్పటి వరకు ఇంత బిజీగా ఉన్నాడంటే వాళ్ళందరిపెక్ట్ వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదమని నేను అనుకుంటాను ఎందుకంటే అమ్మని కూడా పాదాలు పెట్టి తర్వాత ఎవ్రీ డే స్కూల్ పెట్టి అది అందరికి రాదు ఎప్పుడో ఒకసారి తలుసుకుంటాం కానీ ఎవ్రీడే అలా చేయడం అనేది ఆయనలో ఉన్న గొప్పతనం అని నేను అనుకుంటాను తర్వాత ఆయన ఆయనే చెప్పాడు చాలా డిసిప్లిన్గా ఉంటాడని బట్ ఎవ్రీడే కోర్టు అది ఏచి ఇప్పుడు ఆయన చేస్తున్న క్యారెక్టర్స్ని అంతా దాన్ని అర్థం చేసుకుని దానికి టైం ఇచ్చి ఐ ఆల్వేస్ సెలి ఆయనకున్న ఎనర్జీ ఒక పది మనిషికి టెన్ మెంబర్స్ ఎనర్జీ ఆయన ఉంటుంది ఆ ఎనర్జీ మనం తట్టుకోలేము మన శాంపు నేనైతే అలసిపోతాను నైట్ చెప్తాను ఇక నాకు అయిపోయింది న్యూక్లియస్ టేక్ ఓవర్ అని సో అంత ఆయన అంత ఎనర్జీ ఉంటుంది అన్ని ఏ పని తీసుకున్నా అంత సిస్టమేటిక్ డిసిప్లిన్ గా చేస్తాను సో ఆ విషయం మోర్ సక్సెస్ అండ్ ఇంకొక విషయం ఏంటంటే అన్ని యంగ్ డైరెక్టర్స్ కి టైం ఇస్తాడు వాళ్ళు చెప్పే అన్ని సబ్జెక్ట్స్ ని వింటాడు అది చేయాలని ఆయన వాళ్ళని కూడా ఎన్కరేజ్ చేస్తాడు లేదంటే ఐఎమ్ బిజీ ఐఎమ్ వెరీ బిజీ నాని కానీ వాళ్ళకి అంత అవకాశం ఇస్తాడు సో ఆల్ దిస్ మేకింగ్ మచ్ బిగర్ అని నేను అనుకుంటాను ఎందుకంటే హీ నీడ్స్ ఆల్ యువర్ సపోర్ట్ పీపుల్ సపోర్ట్ అండ్ All our wishes and for This is the best wishes for him. So, we have, uh, next month we will be working towards it. And it's almost ready. So, I wish. Thank you so Thank you. much.